శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం రూరల్లో కలకలం రేపిన దారుణ హత్య కేసును పోలీసులు ఛేదించారు. ఈ నెల 12న సంతేబీదనూరు గ్రామ పొలాల్లో ఓ యువకుడి మృతదేహం లభ్యం కావడంతో కేసు నమోదైంది. మృతుడు కర్ణాటకకు చెందిన పవన్ కుమార్ గా గుర్తించారు. మద్యం మత్తులో ఉన్న పవన్ కుమార్ ను అదే గ్రామానికి చెందిన నలుగురు వ్యక్తులు ఆంజనేయులు, ఆకర్షతో పాటు మరో ఇద్దరు మైనర్లు మద్యం తాగిస్తామని చెప్పి తీసుకెళ్లారు. అనంతరం అతడి మెడలోని వెండి చైన్లను దొంగిలించేందుకు దాడి చేసి హత్య చేసినట్లు పోలీసుల విచారణలో వెల్లడైంది.
మనకి 12వ తేదీ రాత్రి 13 ఎర్లీ మార్నింగ్ సంతబిదనూరు పంచాయతీలోని తుంగేపల్లి ఎస్సీ కాలనీలో కళ్ళు అంగడి దగ్గర, కళ్ళు అంగడికి దాదాపు 100 మీటర్ల దూరంలో 13వ తేదీ ఎర్లీ మార్నింగ్ ఒక dead body, unidentified dead body పడి ఉండడం మనకి ఇన్ఫర్మేషన్ రావడం జరిగింది. అప్పుడు ప్రధానమంత్రి బందోబస్తు కర్నూలుకి అక్కడున్న ఇన్స్పెక్టర్ ఆంజనేయులు అక్కడికి వెళ్ళిన తర్వాత ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత ఇక్కడున్న ఇన్ఛార్జ్ రూరల్ సిఐ జనార్దన్ ఆ సీన్కి వెళ్ళడం, నేను కూడా వెళ్ళడం, ఆ బాడీని ఐడెంటిఫై చేస్తే కర్ణాటక గౌరీబిదనూరుకు చెందిన వ్యక్తిగా మనము ఐడెంటిఫై చేసి తర్వాత ఇన్వెస్టిగేషన్ని ఆ విధంగా మనం ముందుకు తీసుకొచ్చిన తర్వాత ఇతను కల్లంగిడి దగ్గరే చంపేశారని మనకి ఆధారాలు కొన్ని రావడంతో ఎవరు చేసుంటారని మనం వెరిఫై చేస్తే నలుగురు ముద్దాయిల్ని మనం ఐడెంటిఫై చేయడం జరిగిందండి. అందులో నలుగురు ముద్దాయిల పేర్లు, మొదటి పేరు ఆంజనేయులు అంజీ అలియాస్ కుంటి పిచ్చి, వయసు 25 సంవత్సరాలు, కె ఆకర్ష్. మనకి 12వ తేదీ రాత్రి 13.